Hi hello welcome back to my channel friends. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అయితే చపాతీ అనమాట. ఈ చపాతీని ఏమంటారో నాకైతే తెలియదు, కాకపోతే టేస్ట్ నార్మల్ నార్మల్ చపాతీ కంటే ఈ చపాతీ చాలా బాగుంటుంది. మీ అందుకే బాగుంటుంది కాబట్టి నేను మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత నాకు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? టేస్ట్ నార్మల్ చపాతీ కంటే ఈ చపాతీ ఎట్లా వచ్చిందో మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ముందుగా అయితే మనం పిండి తడిపెట్టుకోవాలి. తర్వాత చిన్న రౌండ్గా ముద్ద చేసుకుని తర్వాత చపాతీ మనం ఎట్లా నార్మల్ చేసుకుంటామో అట్లా చేసుకోవాలి ఫ్రెండ్స్. పూరి కంటే కొంచెం పెద్దగా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా? తర్వాత మంచిగా చపాతీ చేసుకున్న తర్వాత దానిపైన ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి మంచిగా, ఎందుకంటే మంచిగా పొరలు పొరలు వస్తాయి అన్నమాట. మంచిగా చేతితోని స్ప్రెడ్ చేసుకోవాలి అంతటా. తర్వాత దాన్ని ఒక మడత మడవాలి. తర్వాత దానిపైన కూడా కొంచెం ఆయిల్ వేసేసి దాన్ని కూడా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ ఒక ఇంకొక మడత మడ మర్చుకోవాలి. ట్రయాంగిల్ షేప్లో చేసుకోవాలన్నమాట. మా చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు ఇట్లా చూసాను. టేస్ట్ మాత్రం నార్మల్ చపాతీ కంటే ఈ చపాతీ చాలా బాగుందన్నమాట. అది ఒకటే పిండి కానీ టేస్ట్ మాత్రం వేరే వచ్చింది. ఎట్లా వచ్చిందో నాకు అర్థమైతే లేదు. అందుకోసమైతే నేను ట్రై చేస్తాను చేశాను. నార్మల్ చపాతీ దీనికి చాలా డిఫరెంట్ ఉంది ఫ్రెండ్స్. ఏ కర్రీలోనైనా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే చపాతీలు అయితే మనం ఇలానే ప్రిపేర్ చేసుకుందాం. తర్వాత ఒక పెనం పెట్టుకొని ఆయిల్ వేసేసి, కానీ చపాతీకి ఏంటంటే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. ఆయిల్ తినని వాళ్ళైతే నార్మల్ చేసుకోవాలి, కానీ మెత్తగా అయితే ఉండవు అనమాట. ఆయిల్ వేస్తే చాలా మెత్తగా ఉంటాయి. ఆయిల్ పడని వాళ్ళు వట్టి నార్మల్గా కాల్చుకోవచ్చు చపాతీలని. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా పొంగుతున్నాయో, పూరీలాగా పొంగుతున్నాయి కదా. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మా చిక్కులు అయితే చాలా ఇష్టంగా తింటున్నాడు చపాతీని. ఎట్లుంది రా అని అడిగితే సూపర్ ఉంది మమ్మీ అని చెప్తున్నాడు. అయితే ఈ కర్రీ మాత్రం నేను మటన్ కీమాలోకి చేశాను. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మంచి మంచి వీడియోల కోసం గంట సింబల్ కూడా కొట్టేసేయండి ఫ్రెండ్స్. బాయ్.